ఏ తమ్ముళ్ళు ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒక్క ఛాన్స్ అడిగాడా లేదా? తండ్రి లేని బిడ్డని చెప్పాడా లేదా? ముద్దులు పెట్టాడా లేదా? తల మీద చేయి పెట్టాడా లేదా? బుగ్గలు నిమిరాడా లేదా? ఇప్పుడు పిడిగుద్దులు గుర్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేస్తున్నాడా లేదా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు. నేను అడుగుతున్న ఐదేళ్ళు ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మీ జీవితాల్లో మార్పు వచ్చిందా? పెరిగాయా? ఇప్పుడు అంటున్నాడు నేను తొంభై తొమ్మిది శాతం సమస్యలు పరిష్కారం చేశానని. చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గర్జించండి. మొత్తం గోదావరి గోదావరి రెండు జిల్లాలు కూడా ఎన్డీఏ కూటమి వన్ సైడ్ ఎలక్షన్స్ ఉంటున్నాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ గుంటూరు చూస్తున్నా, మేమేమి తక్కువ కాదు, నిశ్చయంతో ఉన్నారు. రావి వెంకటరమణ గారు ఈరోజు వచ్చారు. నిన్న జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ క్రిస్టియానా పార్టీకి రాజీనామా చేసి నేను కూడా చేరాలని గుంటూరు జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ నిన్న చేరింది. మొన్నైతే మురళీ గారు చేరారు. నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉండే ఏ నాయకుడు కూడా జన్మభూమి మీద ప్రేమ ఉంటే, పుట్టిన గడ్డ మీద ప్రేమ ఉంటే, భవిష్యత్తు మీద ఆశ ఉంటే మీరు చేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసి ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించండి. మీ భవిష్యత్తుకు మేము భరోసా ఇస్తాం. తమిళలో నేను అడుగుతున్నా, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడా ముఖ్యమంత్రి? తగ్గించాడా కరెంటు ఛార్జీలు? నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచానా అని మిమ్మల్ని అడుగుతున్నా.